గేమ్ చేంజర్ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. రేపు ఈవినింగ్ ఫైవ్ ఫోర్ పిఎంకి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. Get ready R C fans, eagerly waiting trailer కోసం. కానీ పోస్టర్ చూస్తుంటే నాకైతే దిమ్మ తిరిగిపోయిందని చెప్పుకోవచ్చు. అప్పన్న పోస్టరే రిలీజ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఓకే అనిపించింది. బట్ పోస్టర్ కొత్తది ఏమైనా రిలీజ్ చేస్తారేమో అనుకున్నా, కానీ రిలీజ్ చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. కానీ ఈ ట్రైలర్ వచ్చేసరికి ఈ రోజే రావాల్సింది, బట్ పోస్ట్ పోన్ అయింది. ఎందుకు పోస్ట్ పోన్ అయిందో ఎవరికి తెలీదు. చూడాలి రేపన్నా వస్తుందా, మళ్ళీ పోస్ట్ పోన్ చేసుకుంటారా గేమ్ చేంజర్ ట్రైలర్. నేనైతే ట్రైలర్ కోసం ఈగర్లీ వెయిటింగ్. ఎలాంటి కంటెంట్ ట్రైలర్లో పెడతారో చూడాలి మరి. గేమ్ చేంజర్ ట్రైలర్లో మీకైతే దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ అయితే ఉండబోతుంది, క్లారిటీగా చెప్తున్నా. ఈ మూవీలో మన రామ్ చరణ్ గారు అయితే పోలీస్ క్యారెక్టర్ చేయబోతున్నాడని దిల్ రాజు అయితే ఒఫీషియల్గా చెప్పడం అయితే జరిగింది. ట్రైలర్ అయితే రేపు ఈవినింగ్ రికార్డ్ పెట్టడానికి గెట్ రెడీ ఆర్సీ ఫ్యాన్స్. చూడాలి ట్వంటీ ఫోర్ అవర్స్ వ్యూస్ ఇంకా లైక్స్ ఎంత తెచ్చుకుంటుందో గేమ్ చేంజర్ సినిమా. మీరేమంతా అనుకుంటున్నారు? Game changer cinema twenty four అవర్స్లో వ్యూస్ ఇంకా లైక్స్ ఎంత తెచ్చుకుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ మూవీకి టార్గెట్ వచ్చేసరికి Pushpa two. Twenty four hours views వచ్చేసరికి నలభై ఐదు మిలియన్ వ్యూస్ అయితే పుష్ప టూ అయితే తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటివరకు అయితే ఆల్ టైమ్ రికార్డ్. దీన్ని బ్రేక్ చేస్తుందా లేదా మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా కామెంట్ చేయండి. లైక్స్లో అయితే ఆర్ఆర్ఆర్ ఉందని చెప్పుకోవచ్చు. One point six million likes అయితే తెచ్చుకుంది. దాన్ని బ్రేక్ చేస్తుందా? అలా వ్యూస్లో పుష్ప టూని, లైక్స్లో ఆర్ఆర్ఆర్ అయితే బీట్ చేయాలి. ఓవరాల్గా చూసుకున్న పుష్ప టూ టార్గెట్ అయితే మన తెలుగు స్టేట్లో అయితే బీట్ చేయాలి. చేస్తుందా లేదా మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. నేనేమనుకుంటున్నా అంటే ఈజీగా బ్రేక్ చేసే ఛాన్స్ అయితే పుష్ సారీ మన గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఉందనుకుంటున్నా. హోప్స్ బ్రేక్ చేస్తుందని. ఈగర్లీ వెయిటింగ్ ట్రైలర్ కోసం. ఎలాంటి కంటెంట్ని ట్రైలర్లో దింపుతారో చూడాలి. అప్పుడే యూఎస్ఏలో అయితే టికెట్స్ బుకింగ్ జయని లేపుతుంది. మీరేమంటారు?